జన్మ రాశిని బట్టి అసలు ఎన్ని వత్తులతో దీపారాధన చేస్తే అదృష్టం కలుగుతుందో చూద్దాం. ప్రతి ఒక్కరికి కూడా దీపారాధన చేయడం అంటే ఎంతో ఇష్టం. అసలు పూజ ప్రారంభించేదే దీపారాధనతో. దీపం వెలుగులో చేసేటువంటి పూజ కార్యక్రమాలు మాత్రమే దేవునికి చేరుతాయి. అందుకే అసలు పూజ ప్రారంభించేదే దీపారాధనతో. అయితే ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన చేస్తారు, పూజ చేస్తారు. ముఖ్యంగా ఎవరి ఇష్ట దైవాన్ని వాళ్ళు కొలుస్తూ ఉంటారు. పూజలు, వ్రతాలు, నోములు అన్నీ దీపారాధనతోనే చేస్తారు. అయితే ఎన్ని పూజలు చేసినా సరే ఫలితం దక్కట్లేదు అంటే ముఖ్యంగా అది మీ జన్మ రాశిని బట్టి మీరు ఖచ్చితంగా చేయవలసినటువంటి విధంగా దీపారాధన చేయట్లేదు అని అర్థం. ముఖ్యంగా జన్మ రాశిని బట్టి ఎలా ఎన్ని వత్తులతో దీపారాధన చేయాలి, అసలు ఏ నూనెతో దీపారాధన చేయాలి, అలాగే ఏ రాశిలో జన్మించిన వారు ఏ మంత్రం జపించాలి, అలాగే అలా చేసేటువంటి దీపారాధన వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూద్దాం. ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన చేస్తారు. ముఖ్యంగా 365 వత్తుల దీపారాధన అని, అలాగే 16,000 వత్తుల దీపారాధన, 1,00,000 వత్తుల దీపారాధన, ఇలా ప్రతి ఒక్కరూ కూడా వారి నియమానుసారం దీపారాధన చేస్తారు. అయితే అలా చేసేటువంటి దీపారాధన భగవంతునికి చేరుతుంది. దీపంలో లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. అలాగే దీపపు వెలుగులో చేసే పూజ భగవంతునికి నేరుగా చేరుతుంది. అందుకే దీపారాధన చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ దీపాన్ని లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. కుంకుమ బొట్టు ప్రమిదకు కుంకుమ బొట్టు పెట్టారు అంటేనే ఆహ్వానం పలికినట్టుగా. అందుకే మీరు కుంకుమ బొట్టు ప్రమిదకి కుంకుమ బొట్టు పెట్టి చేసేటువంటి దీపారాధన స్వయంగా భగవంతుని ఆహ్వానిస్తూ చేసిన దానితో సమానమవుతుంది. అయితే విశిష్టమైనటువంటి రోజులలో ముఖ్యంగా కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు, శనివారాలు, పౌర్ణమి తిథి ఇలా ప్రతిరోజు కూడా దీపారాధన చేస్తూ ఉంటాము. అయితే జన్మ రాశిని బట్టి మీరు ఎన్ని వత్తులతో దీపారాధన చేయాలి, సరి అయిన దీపారాధన ఏదో తెలుసుకుని చేస్తే మాత్రం మీకు పూజా ఫలితం పూర్తిగా దక్కుతుంది. పూజ చేసిన పుణ్యం మీకు అందుతుంది. అందుకే జన్మ రాశిని బట్టి మీ పూర్తి పూజా పద్ధతి ఏంటి, అసలు సక్రమమైనటువంటి దీపారాధన మీకు ఏది వర్తిస్తుందో చూద్దాం. దీపారాధన అనేది పూర్తిగా మనము ఇంట్లో మనము పత్తిని తీసి ఆ పత్తితో వత్తులను చేసి ఆ వత్తులతో దీపారాధన చేయడం అనేది చాలా శ్రేయస్కరం. అయితే జన్మ రాశిని బట్టి ఈ రాశిలో జన్మించిన వారు ఎన్ని వత్తులతో దీపారాధన చేస్తే మంచిదో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు 5 వత్తులతో దీపారాధన చేయడం చాలా మంచిది. అలాగే వారికి నువ్వుల నూనె దీపారాధన ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఓం అగ్నాయే నమః మంత్రాన్ని జపించాలి. ముఖ్యంగా మేషరాశి వారు చేసే ఈ దీపారాధన వారిలో శక్తి, ధైర్యం పెరుగుతుంది, విజయాలు కలుగుతాయి, ఆర్థికంగా అనుకూలతను ఇస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి వారు చేసేటువంటి దీపారాధనలో 2 ఒత్తులు వేసి దీపారాధన చేయడం చాలా మంచిది. అలాగే వీరికి ఎప్పుడూ కూడా నెయ్యి దీపారాధన కలిసి వస్తుంది. ఓం లక్ష్మీయే నమః మంత్రాన్ని జపించాలి. అలాగే వీరు చేసేటువంటి ఈ దీపారాధన వలన వారికి స్థిరమైన ధనం, అలాగే కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మిథున రాశి. మిథున రాశిలో జన్మించిన వారికి 4 వత్తుల దీపారాధన ఎంతగానో అనుకూలిస్తుంది. అలాగే దీపంను శనగ నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. ఇంకా ఓం శ్రీ గురుభ్యే నమః మంత్రాన్ని పఠించడం చాలా మంచిది. మిథున రాశి వారికి ఈ దీపారాధన అనేది వారిలో జ్ఞానాన్ని పెంచుతుంది, అవగాహన, ఆలోచన శక్తిని పెంచుతుంది, అలాగే వాక్తత్వాన్ని పెంచుతుంది. ముఖ్యంగా ప్రతి విషయంలో అనుకూలతను ఇస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో జన్మించిన వారికి 7 వత్తుల దీపారాధన ఎంతగానో కలిసి వస్తుంది. ముఖ్యంగా వారు నెయ్యి దీపారాధన చేయడం చాలా మంచిది. ఓం చంద్రాయ నమః మంత్రాన్ని పఠించాలి. అలాగే కర్కాటక రాశి వారు చేసే ఈ దీపారాధన వారికి మానసిక ప్రశాంతతను, అలాగే కుటుంబంలో ఎలాంటి తగాదాలు లేకుండా ఆనందకరమైన జీవితాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశిలో జన్మించిన వారికి 5 వత్తుల దీపారాధన ఎంతగానో అనుకూలిస్తుంది. అలాగే వీరు నువ్వుల నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. ఇంకా ఓం సూర్యాయ నమః మంత్రం పఠించడం చాలా మంచిది. ముఖ్యంగా సింహరాశి వారికి చేసే ఈ దీపారాధన వారికి గౌరవాన్ని, ఆరోగ్యాన్ని పెంచుతుంది. వారిలో నాయకత్వ లక్షణాన్ని పెంచుతుంది. కన్యారాశి. కన్యారాశిలో జన్మించిన వారికి 2 వత్తుల దీపారాధన ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. అలాగే ఓం నమః శివాయ మంత్ర జపం చేయాలి. ఇది వీరికి ఆరోగ్యాన్ని, అలాగే దూరదృష్టిని, ఆలోచన శక్తిని ఇస్తుంది. తులారాశిలో జన్మించిన వారికి 6 వత్తులతో చేసే దీపారాధన ఎంతో అనుకూలతను ఇస్తుంది. అలాగే తులారాశి వారికి నెయ్యి దీపారాధన కలిసి వస్తుంది. ఓం శ్రీ వెంకటేశాయ నమః మంత్రాన్ని జపించాలి. అలాగే తులారాశి వారికి ఈ దీపారాధన అనేది వారి జీవితంలో సమతుల్యతను ఇస్తుంది. ముఖ్యంగా అటు ఇటు అన్నట్టుగా కాకుండా ప్రతి విషయంలో కూడా వారికి సమతుల్యతను ఇస్తుంది. ఆర్థికంగా ముందుగా ఆలోచన శక్తిని పెంచుతుంది. అలాగే ప్రేమ, దాంపత్య శాంతి కలుగుతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు 9 వత్తులతో చేసే దీపారాధన వారికి ఎంతగానో అనుకూలిస్తుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఓం నమః శివాయ మంత్ర జపం చేయాలి. అలాగే వృశ్చిక రాశి వారు చేసే ఈ దీపారాధన పరిహారం అనేది వారికి శత్రు నివారణ చేస్తుంది. అన్ని విషయాలలో విజయాన్ని ఇస్తుంది. అన్నింటిలో కూడా వీరిదే పైచేయిగా ఉంటుంది. మానసికంగా వారిపై వారికి నమ్మకం పెరుగుతుంది. ధనుసు రాశిలో జన్మించిన వారికి 3 వత్తులతో చేసే దీపారాధన, అది కూడా నెయ్యితో చేసే దీపారాధన వారికి ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ధనుసు రాశి వారు ఓం గురువే నమః మంత్రాన్ని జపించాలి. అది వారికి గురుగ్రహ అనుగ్రహాన్ని పెంచుతుంది. గురుగ్రహ అనుగ్రహం ఉంటే అన్నింటిలో పైచేయిగా ఉంటుంది. ఇంటా బయట గౌరవాన్ని పొందుతారు. ప్రతి చోట కూడా అనుకూలతను ఇస్తుంది. మకర రాశిలో జన్మించిన వారికి 8 వత్తుల దీపారాధన కలిసి వస్తుంది. ముఖ్యంగా శనగ నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. అలాగే వీరు దీపారాధన చేసిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మియే నమః మంత్ర జపం చేయడం వారికి ధన లాభాన్ని ఇస్తుంది. ఉద్యోగపరంగా అభివృద్ధిని ఇస్తుంది. అన్ని విషయాలలో అనుకూలతను పెంచుతుంది. ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తుంది. కుంభరాశిలో జన్మించిన వారికి 7 వత్తుల దీపారాధన ఎంతగానో కలిసి వస్తుంది. ముఖ్యంగా నువ్వుల నూనెతో 7 వత్తుల దీపారాధన చేసి ఓం నమో నారాయణాయ నమః మంత్ర జపం చేయడం చాలా మంచిది. ఇది వీరికి మానసికంగా ఉన్న అడ్డంకులను తొలగిస్తుంది. ముఖ్యంగా మానసికంగా ప్రశాంతతను ఇస్తుంది. అలాగే దైవ బలం అండగా ఉంటుంది. వీరు చేసే ఈ దీపారాధన వీరికి దైవ శక్తిని ఇస్తుంది. మీన రాశి వారికి 5 వత్తులతో చేసే దీపారాధన ఎంతగానో అనుకూలిస్తుంది. ముఖ్యంగా నెయ్యితో 5 వత్తుల దీపారాధన చేయడం మీన రాశి వారికి ఎంతగానో కలిసి వస్తుంది. ఓం దత్తాత్రేయ నమః మంత్రాన్ని జపించాలి. అలాగే వీరికి ఈ పరిహారం అనేది వారిలో దైవ శక్తిని పెంచుతుంది. వారికి దైవ బలాన్ని ఇస్తుంది. అలాగే సౌభాగ్యం, భక్తి పెంచుతుంది. ముఖ్యంగా మీన రాశి వారికి ఈ పరిహారంతో అదృష్టం కలిసి వస్తుంది.